హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు recipe all time favourite evergreen sweet అయిన సేమియా కేసరి. ఏ చిన్న అకేషన్ ఉన్నా ఇంట్లో ఈజీగా చేసుకోగలిగే స్వీట్ అండి. కాకపోతే దీని తయారీలో మనకి ఇది ముద్దగా రావడం, సర్వ్ చేసుకునేటప్పుడు ఆరిన తర్వాత ఇడ్లీలాగా రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. సో నేను ఈ వీడియోలో కొన్ని టిప్స్ చెప్తాను, అలాగే కొలతలు కూడా కరెక్ట్గా చూపిస్తాను. దీని ప్రకారం మీరు ట్రై చేస్తే పొడి పొడిలాడే సేమియా కేసరిని, అలాగే గంటలు గడిచినా ఇలాగే ఉండే సేమియా కేసరిని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, టిప్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఒకటికి రెండు సార్లు చూసి ట్రై చేయండి, పర్ఫెక్ట్ రెసిపీ చేయగలుగుతారు. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ఎప్పుడైనా స్వీట్ అనగానే డ్రై ఫ్రూట్స్ ఉండాలి కదా. ఫస్ట్ నేతిలో జీడిపప్పు కిస్మిస్ని వేపి తీసి పక్కనుంచుకోండి. ఈ కడాయిలోనే మరికొంచెం నెయ్యి వేసుకొని సేమియా వేసుకోవాలి. ఇక్కడ నేను వీట్ ఫ్లోర్ సేమియా అన్రోస్టెడ్ తీసుకున్నా నేను 2 కప్పులు. లో ఫ్లేమ్లోనే కంటిన్యూగా కలుపుకుంటూ మాడిపోకుండా సేమియాని ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఈవెన్గా రోస్ట్ అయ్యేటట్లుగా ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూగా కలుపుతూ ఉంటే అన్నీ కూడా ఒకే రంగులోకి వస్తాయి, లేదంటే ఒకవైపు కలర్ వస్తాయి, ఒకవైపు రావన్నమాట. సో చూడండి, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి సేమియా ఇలా రోస్ట్ చేసి పక్కనుంచుకోండి. దీనిలోకి ఎసరు వచ్చేసి కప్పు సేమియాకి 2 కప్పుల్లో ఒక పావు కప్పు తక్కువ వేసుకోవాలి. సో నేను 2 కప్పుల సేమియా తీసుకున్నాను కాబట్టి 3 కప్పులున్నర ఎసరు తీసుకుంటున్నాను. ఈ కొలత ప్రకారం మీరు ఎసరు తీసుకోండి. అంటే ఒక కప్పు ఇంకొక ముప్పావు కప్పు ఎసరు తీసుకోవాలన్నమాట. ఎసరుని ఇలా విడిగా మరిగించుకొని ఇలా వేడిగా ఉన్న నీళ్ళని వేపుకున్న సేమియాలో పోసి ఉడికించుకోవాలి. చల్లటి నీళ్ళు అలా సేమియాలో పోసేయకూడదు అనమాట, అప్పుడు ముద్దగా అయిపోతుంది. ఇలా వాటర్ పోసిన తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఉంటే ఒక 5 నిమిషాలు టైం పడుతుంది, ఉడుకుతుంది సేమియా చక్కగా. మూత పెట్టేసి ఉడికించుకోండి. చూడండి, ఇక్కడ మనకి సేమియా ఒక 80% మాత్రమే ఉడకాలి. బాగా మెత్తగా ఉడకకూడదు, అలానే మరీ పలుకుగా కూడా ఉండకూడదు. సేమియా 80% ఉడికిన తర్వాత మాత్రమే దీనిలో షుగర్ వేసుకోవాలి. లేదంటే షుగర్ వేసిన దగ్గర నుంచి సేమియా ఉడకదండి. కాబట్టి సేమియా పలుకుగా ఉన్నప్పుడు షుగర్ వేస్తే ఇంకా అదే పలుకుగా పంటికి అంటుకుంటూ స్టిక్కీగా ఉంటుంది. సో ఇలా 80% అంటే సేమియాని మనం వేళ్ళతో ఒత్తినప్పుడు అది చక్కగా తునుగుతుంది. అలాగే సేమియాలు కూడా సాఫ్ట్గా ఈ స్పూన్లోంచి జారుతూ మనకు అర్థమవుతుంది సేమియాస్ ఉడికాయి పర్ఫెక్ట్ అని. అప్పుడు దీనిలోకి షుగర్ వేసుకోండి. పంచదార వచ్చేసి కప్పున్నర సరిపోతుంది. అంటే ఒక కప్పుకి ముప్పావు కప్పు పంచదార అనమాట. ఈ కొలత కరెక్ట్గా ఉంటుంది, వెగుటుగా లేకుండా స్వీట్ చాలా చాలా బాగుంటుందండి. సో పంచదార వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, షుగర్ అంతా కూడా బాగా కరిగిపోయింది. ఇప్పుడు దీనిలో కలర్ఫుల్గా ఉండడం కోసం అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసుకోండి. న్యాచురల్గా లైట్ ఎల్లో కలర్లోకి వస్తుందన్నమాట.
లేదంటే మీరు ఏదన్నా ఫుడ్ కలర్ కూడా మీకు ఇష్టమైన కలర్ వేసుకోవచ్చు. షుగర్ కరిగిన తర్వాత ఈ మిశ్రమం బాగా లూజ్గా ఉంది. ఇది దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించండి. షుగర్ అంతా పాకంలాగా వచ్చేసి దగ్గరగా అవుతుంది. సో అప్పుడు మనకి కేసరి అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూడండి, ఒక 10 నిమిషాలకి మనకి ఇక్కడ సేమియా కేసరి రెడీ అయిపోయిందనమాట. చూడండి, పర్ఫెక్ట్గా రెడీ అయింది కదా. కలర్ కూడా లైట్ ఎల్లో కలర్లోకి వచ్చింది. సో మనకి సేమియా కేసరి రెడీ అయినట్లే అండి. దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ వేసి కలిపి ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చిటికలోనే మనం సేమియా కేసరి తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇది చాలా పర్ఫెక్ట్గా పొడి పొడిగా ఉంది కదా. ఇది ఇంతే పొడిగా ఉంటుంది. ఆరిపోయిన తర్వాత కూడా, గంటలు గడిచిన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది. ఇలా మీకు పర్ఫెక్ట్గా రావాలంటే ఒక ఇంపార్టెంట్, నేను ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అన్నీ పాటించండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే టిప్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. అదేవిధంగా 1కి 2 సార్లు చూసి రెసిపీ స్టార్ట్ చేసుకోండి. అప్పుడు మీరు పక్కాగా పర్ఫెక్ట్ రెసిపీని ఎంజాయ్ చేయగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ సేమియా కేసరి ఏ చిన్న అకేషన్స్కైనా మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి ఫ్రెండ్స్, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.